రే రవి, నేను ముందే చెప్తున్నా, ధరణి పెళ్లి చీర మాత్రం నా నెల జీతం మొత్తం పెట్టుకుంటాను రా.
నువ్వు నాకు పోటీ వస్తావేంది? నేనే తీసుకుంటానని చెప్పినా కదా.
సరే వదిలే నాన్న, మన ఇద్దరం కలిసి రిసెప్షన్ కొందాంలే.
అయ్యో బాబు, మీరా?
నమస్కారం.
Oh please please come in,
పర్లేదు, లోపల రండి, కింద మట్టి ఉంది.
పాపం మీరా?
Hi uncle.
రండి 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 బాబు, రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
ఏ టైంలో వచ్చారేంటండి?
పొద్దుటి నుంచి పెళ్లి షాపింగ్ చేస్తూ వచ్చేసరికి ఈ టైం అయిందంటీ.
యాక్చువల్లీ మార్నింగ్ డాడీ తెచ్చిరమ్మన్నారు, తీసుకోండి డబ్బండి.
ఏంది బాబు ఇది?
డబ్బండి. మా పద్ధతి ప్రకారం మగ పెళ్లివారి బట్టలకు ఆడపెళ్లివారే ఇస్తారండి.
ఏంటి బాబు ఇది? మాకు డబ్బులెందుకు? అయినా ఉన్నంతలో మేము కొనుక్కుంటాంలేండి.
పర్లేదంటీ, ఉంచండి.
ఇంత బరువు మా మీద ఎత్తొద్దయ్యా, మొయ్యలేం.
5 లక్షలకే ఇలా అంటున్నారు. రేపు మా ఇంటి లక్ష్మి మీ ఇంటికి రాబోతుంది, ఎలా మోస్తారు?
నా కూతురులాగా చూసుకుంటానయ్యా.
ఏ మాటల సంగతి తర్వాత, ముందు పోయి చాయ్ పెట్టు.
10 అవుతుంది అంకుల్, ఈ టైంలో చాయ్ ఏంటి?
ఆంటీ ఉంటే అన్నమే పెట్టండి ఆంటీ. ఈ షాపింగ్లో పడి పొద్దునుంచి అసలు ఏం తినలేదు, చాలా ఆకలేస్తుంది మాకు.
ఉండండి, 2 నిమిషాలు తయారు చేస్తాను.
ఆంటీ ఉన్నదే పెట్టండి ఆంటీ. రేపు పెళ్ళాక మా చెల్లికి రోజు స్పెషల్ చేసి పెట్టరు కదా. <laughs> Uncle water. ఏంట్రా అలా కలుపుతున్నావు? ఆంటీ నాలుగిళ్లలో వంట పని చేస్తుంది. ఇంట్లో రోజు 4 రకాల కూరలు ఉంటాయనుకున్నావా ఏంటి? <laughs> కమాన్ తిను. ఏంట్రా కారంగా ఉందా? కూర ఎక్కువ తినకూడదని కారం ఎక్కువ వేసుకుంటారులేరా. Come on have it. ఏంటి అటు ఇటు చూస్తున్నావు? కొట్టు కారం తింటూ గీ ఎక్స్పెక్ట్ చేయకూడదు. కమాన్ తిను. ముద్ద దిగట్లేదా? నాకు కూడా దిగట్లేదురా. ఎందుకంటే ఇలాంటి ముద్ద ఈ గొంతుకు అలవాట్లేదు. కానీ అలవాటు చేసుకోవాలి. రేపు పెళ్ళాక మన చెల్లి కూడా ఇదే కదా తినాల్సింది. ఇలా ముద్ద గొంతులో దిగుతుంటే గొంతంతా మంటగా ఉంది, గుండెంతా మంటగా ఉంది. కానీ దానికి తప్పదురా, లైఫ్ లాంగ్ ఇదే తినాలి. ఇదిగో ఇక్కడే పడుకోవాలి. ఏంట్రా అలా చూస్తున్నావు? ఒకే రూమ్ అన్నా? ఫస్ట్ నైట్ వాళ్ళు బయటలు పడుకుంటారా?
ఆ తర్వాత ఎలా అన్నా? ఆ తర్వాత అందరూ కలిసే పడుకుంటారా? వాళ్ళు అటు తిరిగి, వీళ్ళు ఇటు తిరిగి. అది అపోలో హాస్పిటల్లో పుట్టిందిరా. తన పిల్లలు ఆ గాంధీలో పుడతారు, మన పిల్లలు ఆక్రిచ్కి వెళ్తారు, దాని పిల్లలు ఆ బ్రిడ్జ్ పక్కన ఉన్న గవర్నమెంట్ స్కూల్కి వెళ్తారు. పర్లేదు, నాన్న మాటిచ్చాడు కదా, ఫాలో అవుతాం.
కానీ రవి, ఒక్క మాట, నువ్వు ఒక పేపర్ బాయ్వి, నీకే ఒక చెల్లుంటే తనొక చిత్తు కాగితాలు ఏరుకునేవాడిని ప్రేమిస్తే పర్వాలేదులే, ఇద్దరూ కలిసి కాలనీలో చిత్తు కాగితాలు ఏరుకుంటారులే అని పెళ్లి చేస్తావా?
చూడండి ఆంటీ, ప్రేమ ఇద్దరు వ్యక్తుల ప్రమాణం, పెళ్ళి రెండు కుటుంబాల ప్రయాణం. ఆ ప్రయాణంలో మంచికి చెడుకి మీ ఇంటికి వస్తే ఇలా నట్టింట్లోకి షూలేసుకుని వస్తాం. బాధ ఇప్పుడు ఒకవైపే ఉంది, భవిష్యత్తులో రెండు వైపులా ఉంటుంది. నాలుగేళ్లలో పని చేసుకునేవారు గద్వాల రెడ్డి వారి ఆహ్వాన పత్రిక ఇప్పుడు ఇక మీ చేతుల్లో ఉంది.
రవి, మన మధ్య ఈ నిశ్శబ్దం ఎందుకో నీకు అర్థమైందారా? వాళ్ళేసిన ఏ ఒక్క ప్రశ్నకి మన దగ్గర సమాధానం లేదు. ఆ పిల్లాడు అడిగాడు, కాగితాలు ఏరుకునేవాడైతే మీరిచ్చేవారా అని. గద్వాల్ రెడ్డి గారి ఫ్యామిలీతో పోలిస్తే మన స్థాయి అదే కదరా. మరి వాళ్ళ బాధను మనం అర్థం చేసుకోవాలి కదరా.
మన వాళ్ళ ఇంటికి పోయినప్పుడు టీ తాగితే గొంతులోకి పోలే. ఇప్పుడు వాళ్ళకి ముద్ద గొంతు దిగలా. నీకు గొప్ప జీవితం వస్తుందని సంతోషించాం కానీ ఒక అమ్మాయి గొప్ప జీవితాన్ని కోల్పోతుందని ఊహించలేకపోయారా.
పెళ్లి చేయడమే ఇష్టం లేకపోతే మన ఇంట్లో గ్యాస్ పేలొచ్చు, మన ఆటోకి యాక్సిడెంట్ అవ్వచ్చు. కానీ వాళ్ళు అలా ఏం చేయలేదురా. రెండు కన్నీటి బొట్లు కార్చి వెళ్ళారు. ఆ కన్నీటికి విలువనిద్దాన్రా.
అమ్మ మాటలు నిజం అనిపించాయి. ఈ రోజుల్లో ప్రేమకు స్థాయి భేదం లేదు అనే మాట అబద్ధం అనిపించింది. ఆ రాత్రంతా ఆలోచించాను. ఏ అక్షరాలైతే మమ్మల్ని కలిపాయో అవే అక్షరాల్లో రాసుకున్నాను, తనకు శాశ్వతంగా దూరం కావాలని.
నెక్స్ట్ ఏం జరిగిందో? ఏం లేదేంటి?
తర్వాత ఏమై ఉంటుంది?
పిచ్చోడ్లా ఉన్నాడేంటి? శాశ్వతంగా దూరం కావడం ఏంటి? అతను అక్కడ రాసిన డైరీ ఇక్కడికి ఎలా వచ్చింది? Oh my God, something has gone wrong. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి. మనం అర్జెంట్గా హైదరాబాద్ వెళ్ళాలి. హలో, గద్వాల్ రెడ్డి గారి ఇల్లు.
అలా స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోండి.
ఆంటీ, నేను ధరణి ఫ్రెండ్ని.
ఎవరమ్మా? లోపలికి రండి.
ఎవరమ్మా?
ధరణి వాళ్ళ ఫ్రెండ్స్ అట.
రా బేటా, కూర్చో.
మంచినీళ్ళు తీసుకొస్తాను.
ఆంటీ, వాటర్ వద్దా ఆంటీ? ఒకసారి ధరణిని పిలుస్తారా?
ధరణి లేదమ్మా.
ఏమైంది ఆంటీ?
వాళ్ళ అన్నలు దాని మీద ప్రేమతో చేయకుండా పని చేశారు. అది మాకు వేయకుండా శిక్ష వేసింది. వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
ఊరుకోండి ఆంటీ, నేనొచ్చి బాధ పెట్టాను.
పర్వాలేదమ్మా, బాధ మాలో భాగమైపోయింది.
ధరణి ఎక్కడుందా ఆంటీ? ధరణి, ధరణి,
మీరు?
నా పేరు మేఘ, ముంబై నుంచి వచ్చాను. మీరిక్కడున్నారంటే రవి?
మీకు రవి తెలుసా?
నాకు మీ గురించి కూడా మొత్తం తెలుసు.
ఎలా?
రవి రాసుకున్న ఈ అక్షరాల ద్వారా.
ఇది రవి డైరీ మీకెక్కడ దొరికింది? Please come. ఈ డైరీ ముంబైకి ఎలా వెళ్ళింది?
అసలు రవికి ఏమైందో చెప్పండి. అసలు ఆ రోజు రాత్రి మీ బ్రదర్స్ ఇంటికొచ్చి వెళ్ళాక ఏం జరిగింది?
ఆ రోజు వ్యాలంటైన్స్ డే, రాత్రి 12 గంటలకి ఇద్దరం కలుద్దామనుకున్నాం. కానీ రవి రాలేదు. ఫోన్ చేస్తే కలవలేదు. అందరినీ వద్దనుకుని ఆ రోజు రాత్రి ఊరు వదిలి వెళ్ళిపోయారని తన ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. వాళ్ళు ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారంటే నేను నమ్మలేదు. కానీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్న బాడీలను చూసి ఈ కాలనీ వాళ్ళు మాత్రం నమ్మారు. రోజు పేపర్ వేసేవాడి పేరు మరుసటి రోజు పేపర్లో వచ్చింది. వాళ్ళు ఊరు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మా అన్నయ్యలే అని సత్తి ద్వారా తెలిసింది. ఎందుకు ఇలా చేశారు? నాన్న మీతో డబ్బులు పంపించాడా? ఆత్మాభిమానం మీద కొట్టి చంపాలనుకున్నారు. నవ్వుతూనే గొంతు కోశారు కదన్నయ్య.
అది కాదమ్మా, మేము చెప్పేది.
నా మీదున్న ప్రేమతో చేశారా? ప్రేమంటే నేను ప్రేమించిన వాణ్ణి మీరు ఇష్టపడ్డం, దూరం చేయడం కాదు.
అయినా మీరు తనని నా నుంచి దూరం చేయగలరు, కానీ నాలో నుంచి కాదు. చాలా పెద్ద తప్పు చేశారు మీరు. ఆ తప్పు నేనే సరిదిద్దుతాను. నేను రవితో జీవితాంతం ఎక్కడైతే గడుపుదామనుకున్నానో ఇప్పుడు రవి లేకుండా అక్కడే గడుపుతున్నాను.
నో, లేదండి, మీ నమ్మకమే కరెక్ట్. రవికి ఏమీ జరుగుండదు. డైరీ దొరికిందంటే రవి బతికున్నట్టే. తనకేమైనా జరిగుంటే అసలు దేవుడు నన్ను మీ లైఫ్లోకి పంపించుండడు. నా ప్రయాణానికి అర్థం ఉంది, నమ్మండి. నా ప్రాణం పోయేలోపు మీ ప్రాణాన్ని మీ దగ్గరికి చేరు.
మేఘా, మేఘా,
నువ్వు ఇక్కడ
Get well soon Megha.
కరణ్కి నేనే ఇన్ఫార్మ్ చేశాను.
ఈ ఫ్లవర్స్ ఎక్కడ తెచ్చావు?
స్పెషల్ ఫ్లవర్స్ ఇవి. florist.com ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఇక్కడ డెలివరీ ఇచ్చారు.
అడ్రస్ ఉందా మీ దగ్గర?
యా ఉందండి.
That's really great. Love you Karan.
Megha, No.
Come, let's move.
చెప్పండి.
ఈ ఫ్లవర్స్ లివ్ లైఫ్ హాస్పిటల్కి డెలివర్ చేసింది మీరేనా?
Yes ma'am.
అతని పేరు రవియేనా?
నో మ్యామ్, అతని పేరు అఫ్జల్.
ఫ్లవర్స్ ఆర్డర్ చేసింది నేనే. ఇవి ఎక్కడి నుంచి వచ్చాయో చెప్తారా?
ఈ ఆర్డర్ మాకు ముంబైలో ప్లేస్ అయింది. ఈ ఫ్లవర్స్ మాకు గోరేగావ్ నుంచి వచ్చాయి.
ఫ్లవర్స్ ఇచ్చింది హైదరాబాద్లో, వచ్చింది గోరేగావ్ నుంచి. నీకు డైరీ దొరికింది ముంబైలో.
ముంబై.
రవికి వీటికున్న లింక్ నాకు క్రాక్ అవ్వట్లేదు.
గోరేగావ్ ఆఫీస్కి వెళ్తే ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో. Excuse me, 1 minute.
भैया, ये फूल हैदराबाद को इसी एड्रेस से डिलीवर होता है क्या?
Yes ma'am, we specialize in this kind of flowers.
आप यहीं बनाते?
नहीं, हम पूना से मंगवाते।
आप उसका एड्रेस है आपके पास?
जी हाँ, क्यों नहीं, उसका कार्ड दे सकता हूँ।
जरा दे दो प्लीज। हाँ।
Thank you.
ఆకాశం నీ దరి చేరే దారి చూపునా, నా ప్రాణం నిలుచుని ఉంది కంటి చూపున. కలలన్నీ చిగురించేలా దొరికింది నమ్మకమేదో, ఆ మాటే నిజమయ్యేలా నిన్ను చేరే చిరునామేదో. కిరణమ రవి కిరణమ ఆశ కిరణమ కనిపించు మన ప్రేమ. కిరణమ రవి కిరణమ ఆశ కిరణమ కనిపించు మన ప్రేమ. ఒక అడుగే తరగని దూరంగా వేవేల ఎలుగా మారింది, ఒక క్షణమే యుగముల సమయంగా.
भैया, ये रवि का घर है ना?
ये रवि का घर नहीं है।
ये फूल सप्लाई करने वाला है ना?
मगर रवि का नाम से कोई नहीं है।
నా ప్రాణం నిలిపే చమురు నువ్వంటూ ఉన్నావంటూ విన్నాక నిలవదు నా పరుగు. కిరణమ రవి కిరణమ ఆశ కిరణమ కనిపించు మన ప్రేమ. కిరణమ రవి కిరణమ.
అప్పు, కారు ఆపండి.
ధరణి.
సీతారాముల్ని కలపడంతో నీ పర్పస్, వీళ్ళిద్దరినీ కలపడంతో నా పర్పస్ నెరవేరింది.